మహానగరాల్లో ట్రాఫిక్ జాముల గురించి మనకు తెలుసు. మరి మౌంట్ ఎవరెస్ట్పై ట్రాఫిక్ చూసారా? ఎస్, మీరు విన్నది నిజమే. ఇరవై తొమ్మిది వేల అడుగుల ఎత్తులో ఉండే హిమాలయాల్లోని మహాపర్వతం mount everest గురించే నేను చెప్పింది. ఒకరి వెనుక ఒకరు పొడవాటి క్యూ లైన్లలో అత్యంత కఠినమైన వాతావరణంలో ప్రాణాలు అరచేత పట్టుకుని లైన్లలో నిల్చున్నది ఎవరెస్ట్ పర్వతంపైనే. ఆ పర్వతాన్ని ఒక్కసారైనా అధిరోహించాలన్న తహతహ ఇటీవల విపరీతంగా పెరిగిపోతోందనడానికి ఈ దృశ్యాల్లో కనిపిస్తున్న బంపర్ టు బంపర్ ట్రాఫికే నిదర్శనం. మే ఇరవై తొమ్మిది mount everest డే. సరిగ్గా రెండు వేల ఇరవై నాలుగు మే ఇరవై తొమ్మిది నాటికి ఎడ్మండ్ హిల్లరీ, టెన్జింగ్ నార్కే అనే ఇద్దరు పర్వతారోహకులు ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించి డెబ్బై ఒక్కేళ్లు పూర్తయ్యాయి. ఇదే ఎవరెస్ట్ డే రోజున మనం ఇప్పుడు ఆ శిఖరంపై పెరిగిపోయిన ట్రాఫిక్ జామ్ గురించి మాట్లాడుకుంటున్నాం. సముద్ర మట్టానికి సుమారు ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది మీటర్ల ఎత్తులో ఉన్న ఈ హిమవత్ పర్వతాన్ని అధిరోహించడం ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది పర్వతారోహకుల కల. మొట్టమొదట ఎడ్మండ్ హిల్లరీ, నార్కేలు ఎవరెస్ట్పై అడుగుపెట్టడం ద్వారా సరికొత్త చరిత్రకు అప్పట్లో నాంది పలికారు. ఆ తర్వాత అప్పుడప్పుడు ఎవరెస్ట్ ఎక్కారన్న వార్తలు వినిపించినప్పటికీ గత ఇరవై ఏళ్లలో వారి సంఖ్య క్రమంగా పెరగడం మొదలైంది. అయితే ఇప్పటితో పోల్చితే అది కూడా చాలా చాలా తక్కువే. రెండు దశాబ్దాల్లో కొన్ని వేల మంది ఎవరెస్ట్ ఎక్కేందుకు ప్రయత్నించినప్పటికీ సుమారు ఆరు వందల మంది మాత్రమే ఆ మహాశిఖరాన్ని అధిరోహించడంలో సక్సెస్ అయ్యారు. అయితే ఇప్పుడు ఆ నెంబర్ కేవలం ఒకే ఒక్క సీజన్లో కంప్లీట్ అవుతోంది. నిజానికి బేస్ క్యాంపుకు చేరుకోవటం ఒక ఎత్తు అయితే అక్కడి నుంచి ఎవరెస్ట్ శిఖరాన్ని చేరుకోవటం మరో ఎత్తు. కనీసం నెల రోజులు అత్యంత ప్రతికూల వాతావరణాన్ని తట్టుకొని ఆ మంచు శిఖరాల్లో ప్రయాణించి ఎవరెస్ట్ చేరుకోవడం ప్రాణాలతో చెలగాటమే. అందుకే ఇరవై ఏళ్లలో ఎవరెస్ట్ ఎక్కిన వారి సంఖ్య సుమారు ఆరు వందల మందికి మాత్రమే పరిమితమైంది.
బట్ ఇప్పుడు పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. ప్రయాణ సౌకర్యాలు పెరిగాయి. everest బేస్ క్యాంపుకి వెళ్లాలనుకునే వాళ్లకు నేపాల్ రాజధానికి కఠ్మాండుకు సుమారు నూట ముప్పై కిలోమీటర్ల దూరంలో లుక్లా ఎయిర్పోర్ట్ అందుబాటులోకి వచ్చింది. అక్కడి నుంచి బేస్ క్యాంప్ కేవలం అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అక్కడకు ట్రెక్కింగ్ చేసి వెళ్ళాలంటే సుమారు ఏడు నుంచి ఎనిమిది రోజులు పడుతుంది. అదే బేస్ క్యాంప్కి చుట్టూ తిరిగి వెళ్తే సుమారు నూట పదమూడు కిలోమీటర్ల దూరం ప్రయాణించాలి. అందుకు నడక మార్గంలో పన్నెండు నుంచి పద్నాలుగు రోజులు పడుతుంది. ఇప్పుడు లుక్లా ఎయిర్పోర్ట్ నుంచి everest బేస్ క్యాంప్కి హెలికాప్టర్ సౌకర్యం కూడా ఉంది. కేవలం ముప్పై ఐదు నిమిషాల్లో బేస్ క్యాంప్కి చేరుకోవచ్చు. పెరిగిన సాంకేతిక పరిజ్ఞానం కూడా ఇప్పుడు everest శిఖరాన్ని ఎక్కేందుకు మరింతగా సహాయపడుతోంది. బేస్ క్యాంప్ నుంచి everest చేరుకునే మార్గంలో దారి తప్పిపోకుండా ఉండేందుకు ట్రాకింగ్ డివైస్లు వచ్చేశాయి. ఆక్సిజన్ ఇప్పుడు పెద్ద సమస్య కానే కాదు. ఆక్సిజన్ సిలిండర్లు పర్వతారోహకులకు వరంగానే మారాయని చెప్పొచ్చు. అలాగే మనల్ని everest summit దిశగా గైడ్ చేయడానికి, మన లగేజ్ తీసుకొచ్చేందుకు అనుభవజ్ఞులైన షెర్పాలు ఎలాగో ఉంటారు. అత్యంత కఠినమైన వాతావరణాన్ని తట్టుకునేలా దుస్తులు, మంచు కొండల్ని ఎక్కేందుకు వీలుగా ఉండే షూస్ ఇవన్నీ అందుబాటులోకి వచ్చేశాయి. దీంతో గతంతో పోల్చితే everest ఎక్కడానికి సౌకర్యాలు చాలా అంటే చాలా పెరిగాయనే చెప్పాలి. అయితే ఎన్ని సౌకర్యాలు, ఎంత అత్యాధునిక పరిజ్ఞానం, అనుభవజ్ఞులైన షెర్పాలు అందుబాటులో ఉన్నా మనం ఎక్కాలనుకుంటున్న పర్వతం everest అని గుర్తొస్తే ఎన్నిసార్లు ఎక్కిన వారికైనా కాస్త వణుకు పుడుతుంది. ఎందుకంటే బేస్ క్యాంప్ నుంచి everest సమ్మిట్కు చేరుకునే మార్గంలో వాతావరణం ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. ఒక్కోసారి ఊహించని విధంగా ప్రతికూల పరిస్థితులు ఎదురవుతుంటాయి. గడిచిన కొన్నేళ్లుగా ప్రతి ఏటా అక్కడ వాతావరణం మారిపోతూనే ఉంది. కొన్నిసార్లు అది ప్రాణాంతకంగా మారుతోంది. ఏటా పదుల సంఖ్యలో పర్వతారోహకులు ప్రాణాలు కోల్పోతున్నారు. ఇరవై తొమ్మిది వేల అడుగుల ఎత్తులో ఉన్న everest ఎక్కడమంటే మాటలతో అయ్యే పని కాదు. అదీగాక ప్రస్తుతం ఆ శిఖరాన్ని అధిరోహించేందుకు వెళ్తున్న ఔత్సాహికుల్లో సుమారు తొంభై శాతం మందికి పెద్దగా ట్రెక్కింగ్ అనుభవమే ఉండటం లేదన్నది నిపుణుల మాట. అయితే ఇన్ని అవరోధాలు ఉన్నప్పటికీ ఏటా వచ్చే పర్వతారోహకుల సంఖ్య పెరుగుతూనే ఉంది. అందుకే ఇప్పుడు ఆ అత్యంత ఎత్తైన పర్వతంపై ఆ స్థాయిలో క్యూలైన్లు.
మరోవైపు ఎవరెస్ట్పై ఇంతగా ట్రాఫిక్ జామ్ కావటానికి నేపాల్ సర్కారు తీరు కూడా కారణమన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. టూరిజం పేరుతో everest ఎక్కేందుకు భారీ సంఖ్యలో అనుమతులు ఇస్తోందని, ఎవరెస్ట్పై ఉన్న పరిస్థితుల్ని, ట్రెక్కింగ్ సమయంలో ఎదురయ్యే సమస్యల్ని గాలికొదిలేసి ఏ ఏటికాయేడు పెద్ద సంఖ్యలో పర్యాటకులకు ఓకే చెబుతోందన్నది ప్రధాన విమర్శ. ఒక్క ముక్కలో చెప్పాలంటే భారతీయ కరెన్సీలో సుమారు తొమ్మిది లక్షల రూపాయలు చెల్లిస్తే చాలు ఎవరికైనా everest ఎక్కేందుకు గ్రీన్ సిగ్నల్ ఇస్తోందట. అయితే ఈ విమర్శలపై నేపాల్ సర్కార్ కూడా రియాక్ట్ అవుతోంది. తమ దేశం టూరిజంపైనే ఆధారపడి ఉంది కనుక తప్పడం లేదని చెబుతోంది. అంతేకాదు, టూరిస్టుల రాక కారణంగా everest పర్వతానువుల్లో ఉండే షెర్పాలకు ఉపాధి దొరుకుతోందని, వారి అభివృద్ధి అంతా టూరిజంపైనే ఆధారపడి ఉందని చెబుతోంది. అదే సమయంలో టూరిస్టుల రాకను నియంత్రించేందుకు భారీగా ఫీజులను పెంచే ఆలోచన చేస్తోంది. అంటే ప్రస్తుతం సుమారు తొమ్మిది లక్షల రూపాయలున్న ఫీజును పన్నెండు లక్షలకు పెంచే ఆలోచనలో ఉంది. అలాగే నేపాల్ కోర్టు కూడా ఇటీవల ఏటా ఇచ్చే everest పర్మిట్ల సంఖ్యను తగ్గించాలని ఆదేశించింది. అలాగే వేస్ట్ మేనేజ్మెంట్ విషయంలో కూడా పర్వతారోహకులకు తగిన సూచనలు ఇవ్వాలని ఆదేశించింది. కొన్నేళ్లుగా everest బేస్ క్యాంప్ టూరిజం స్పాట్గా మారిపోతోంది. గుడారాల్లోనే రెస్టారెంట్లు, స్పాలు కూడా వచ్చేస్తున్నాయి. ఫలితంగా అక్కడ వాతావరణంలో ఏ ఏటికా ఏడు విపరీతమైన మార్పులు చోటు చేసుకుంటున్నాయి. పర్వతారోహకుల్లో చాలామంది కేవలం ఆ అత్యున్నత శిఖరానికి చేరుకోవడంపైనే దృష్టి పెడుతున్నారు తప్ప అక్కడ పరిస్థితుల్ని ఏమాత్రం పట్టించుకోవటం లేదు. ఇదే భవిష్యత్తులో పెన్నుముప్పుగా మారనుందన్నది పర్యావరణవేత్తల హెచ్చరిక.